ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా చేపడుతోన్న పోరాటంలో భాగంగా దేశవ్యాప్త ఉద్యమానికి పిఠాపురం నుండి శ్రీకారం చుడుతున్నట్లు మాల మహానాడు రాక్స్ జాతీయ అధ్యక్షుడు ఆర్ఎస్ రత్నాకర్ వెల్లడించారు. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణం ఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఆర్ఎస్ రత్నాకర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ రత్నాకర్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ దేశవ్యాప్తంగా చేసిన రాజకీయ కుట్రగా అభివర్ణించారు. ఈ సమావేశంలో నాయకులు కొప్పుల ప్రేమ్ బాబు, బల్లా సత్యనారాయణ, సలాది బాబులు, ఏమని సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, మాల బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతూ ఉంది. ఇది మామూలు కుట్ర కాదు. ఈ కుట్రకు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలుపుతా ఉన్నాయి మిత్రులారా. ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకి న్యాయం చేస్తాం అనేటటువంటి పేరులో దళితుల మధ్య చిచ్చు పెట్టేటటువంటి కార్యక్రమం అన్న విషయాన్ని మీరు అందరూ గమనించాలి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, మాల మాదిగల మధ్య గొడవ పెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తూ ఉన్నారు. వారికి కూడా తెలియదు మిత్రులారా, ఇది మాదిగ సోదరులకి మంచి చేసేటటువంటి కార్యక్రమంగా చూపిస్తా ఉన్నారు. ఇది కానే కాదు. ఎందుకంటే ఎస్సీ లిస్టులో దేశవ్యాప్తంగా పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు ఉన్నాయి మిత్రులారా. ఇందులో మనకి రిజర్వేషన్ వల్ల ఫిఫ్టీన్ పర్సెంట్ అని చెప్తా ఉన్నారు, కానీ వంద వేకెన్సీస్లో పదిహేను ఇస్తా ఉన్నారు. That is fifteen percent. ఇక ఈ పదిహేను సీట్లన్నీ మన ఎస్సీ కులాలు తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది కులాలు సమంగా పంచుకుంటే వందలో ముగ్గురికే, త్రీ టు ఫోర్ మెంబర్స్కే రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ జరుగుతుంది మిత్రులారా. మరి ఈ వందలో నలుగురికి జరిగేటటువంటి ఈ బెనిఫిట్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మోడీ గారు మరి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మనకిచ్చేటటువంటి వందలో నాలుగు సీట్లని యాభై తొమ్మిది కులాలకి మరి సమంగా పంచుతాడట. ఇదే ఎస్సీ వర్గీకరణ మిత్రులారా. ఇది ఎలా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను అలాగే ఎస్సీ వర్గీకరణ సమర్థించేటటువంటి రాజకీయ పార్టీలు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ముఖ్యంగా మోడీ గారు దీన్ని అనుకున్నారు కుట్ర, దీనికి సహాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళిత సోదరులారా, भाई और बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, मोदी जी सुनिए, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी, देना चाहिए। या आप कर सकते तो यह काम करें, लेकिन दलित जाति को विभजित ना करें मोदी जी। यह काम देश के लिए अच्छा नहीं है। మోడీ గారు ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా ఎస్సీ కులాలకు మీరు మంచి చేయాలనుకుంటే మీరు ఎస్సీ రిజర్వేషన్ ఇంకో టెన్ పర్సెంట్ ఇచ్చి పెంచి మిగతా కులాలకి ఇచ్చేయండి. వారికి మీకు నిజంగా వారి మీద ప్రేమ ఉంటే ఆ పని చేయండి తప్ప దళితుల మధ్య చిచ్చు పెట్టొద్దన్న విషయాన్ని మరి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు ఒక కులాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉన్నాయి. మీరు సరిగ్గా స్పందించకపోవడం వల్ల, ఎవరు కూడా దీని మీద ఉద్యమం చేయకపోవడం వల్ల తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా లేదా, సచ్చిందా అనేటటువంటి అనుమానం కలుగుతూ ఉంది. రాజకీయ పార్టీలకు అమ్ముడుపోయినటువంటి దద్దమ్మలు, సన్నాసులు, చెంచాగిరి చేసేటటువంటి నాయకులు ఎవరు కూడా ప్రభుత్వానికి భయపడి ఒక్కరు కూడా మాట్లాడట్లేదు మిత్రులారా. ఇక అన్ని పార్టీలు ఉన్నటువంటి మాల ప్రజాప్రతినిధులు అయితే మరి చచ్చారనే చెప్పాలి. ఈ సందర్భంగా కనీసం వాయిస్ రేజ్ రేజ్ చేయడానికి కూడా ఇష్టపడటం లేదు. అలాగే తమిళ సహోదరి సహోదరుಗಳే, మరి కన్నడ సహోదరి సహోదరున్నారు, ಎಲ್ಲರಿಗೂ వణకం. ఈ ఈ రకంగా దేశం మొత్తం మీద దళితులపై కుట్ర జరుగుతూ ఉంది కాబట్టి మనమంతా ఐక్యంగా పోరాడవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ ఎస్సీ వర్గీకరణ తప్పు, మన జరిగినటువంటిది టెంపరీ మాత్రమే, ఇది పర్మనెంట్ అంతా అయిపోయింది కదా అని అనుకుంటా ఉన్నారు. ఇది తప్పు మిత్రులారా. అవి మీ చేంజ్ చేయకపోవడానికి భగవద్గీత లేక ఖురానా లేక బైబిల్ అనే విషయాన్ని మీరు అందరూ ఆలోచించుకోండి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో దొంగ రాజకీయ నాయకులు బలం ఉంటే దొంగ చట్టాలు చేస్తారు, అవి మీ పర్మనెంట్ కాదు, టెంపరీ మాత్రమే. People are supreme in democracy. ప్రజలు తలుచుకుంటే ప్రజాస్వామ్యంలో దేనైనా వెనక్కి తీసుకుంటారు. శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా నిరంతర పోరాటం చేద్దాం. అంబేద్కర్ అదే చెప్పారు, రిలెంట్లెస్ ఫైట్ అన్నారు. అంటే దళితుల జీవన విధానమే ఈ దేశంలో రిలెంట్లెస్ ఫైట్. మిత్రులారా, మీరంతా ఈ దీనికి ఈ పోరాటానికి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుకుంటూ డాక్టర్ రత్నాకర్, నేషనల్ ప్రెసిడెంట్.